హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 44వ సర్గము. భగీరథుడు పవిత్ర గంగా జలములతో సగురపుత్రులకు పుణ్యలోకమును ప్రాప్తింపజేయుట. ఆ విధంగా గంగ తనను అనుసరించుచుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతల భస్మరాశిగా పడియున్న ప్రదేశమునకు చేరెను. ఓ రామ, గంగా జలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై ఓ మహారాజుతో ఇట్లనెను: ఓ నరేంద్ర, మహాత్ముడైన సగురుని 60,000 మంది కుమారులను ప్రేతతత్వము నుండి విముక్తులయ్యిరి. వెంటనే వారు దేవతల వలె స్వర్గమును చేరిరి. ఓ రాజా, ఈ లోకమున సాగర జలములు ఉన్నంత వరకును సగురపుత్రులు దేవతల వలె స్వర్గమున ఉందురు. ఈ గంగ నీకు పెద్ద కుమార్తె అగును. నీ సాహసకార్య ఫలితంగా నీ పేరుతో గంగ భగీరథి అనియు స్వర్గమర్త్య పాతాళ లోకములయందు ప్రవహించుట వలన త్రిపథగా అనియు వాసిగాంచెను. ఓ మానవేంద్ర, నీ ముత్తాతలందరికీ తర్పణములు విడిచి నీ ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఓ భగీరథ మహారాజా, మీ వంశములలో నీకు పూర్వుడును మహాయశస్వియు ధార్మికుల్లో ప్రముఖుడును అయిన సగురు చక్రవర్తికిని ఈ కోరిక నెరవేరలేదు నాయన. అట్లే ఈ లోకమున నిరుపమాన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకుని వచ్చెదను అని చేసిన ప్రతిజ్ఞను నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ, రాజర్షియు సద్గుణ సంపన్నుడును మహర్షుల వలె దివ్య తేజస్వియు తపస్సునందు నాతో సమానుడును క్షత్రియ ధర్మమునందు నిష్ఠగలవాడును మిక్కిలి పరాక్రమశాలి అయిన నీ తండ్రియగు దిలీపుడును గంగను తీసుకుని వచ్చుటకై ఎంతయో యత్నించెను. అయినను కృతకృత్యుడు కాలేకపోయెను. ఆ ఆలోచననే విరమించుకొనెను. ఓ నరేంద్ర, ఆ ప్రతిజ్ఞ నీ వలన నెరవేరినది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్విని సంపాదించితివి. ఓ అరిసూదన, ఈ గంగావతార మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందితివి. ఓ రాజశిరోమణి, ఈ పరమ పవిత్ర గంగా జలములలో స్నానమాచరింపుము. పునీతుడువై పుణ్యఫలములను పొందుము. నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరింపుము. రాజా, నీకు శుభముకుగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళెదను, ఇంకా నీవును వెళ్ళవచ్చు. సర్వలోకములకును సృష్టికర్తయు మహాయశస్వియు అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి యథాప్రకారము దివ్యలోకములకు వెళ్ళెను. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును రాజర్షి అయిన భగీరథుడు యథాక్రమంగా శాస్త్రోక్తంగా సగర వంశీజులు అందరికీ జలాంజలులను సమర్పించెను. అట్లు పితృదేవతల రుణమును తీర్చుకొని శుచి అయి అతడు తన నగరమునకు విచ్చేసెను. ఓ రాఘవ, అనంతరము భగీరథుడు సర్వసంపదలతో తొలతొగుచు తన రాజ్యమును పరిపాలించెను. ఓ రాఘవ, ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ ఏమాత్రము శోక సంతాపములు ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యములతో సంతుష్టాంతరంగులై వర్ధిల్లిరి. ఓ రామచంద్ర, ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతమును విపులముగా వివరించితిని. నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలమునకు మించుచున్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారందరికీ ఈ పవిత్రగాథను వివరించినచో వారి జీవితములను ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గప్రాప్తియు చేరుకొనును. వారి ఎడ పితృదేవతలు, దేవతలు ప్రసన్నులగుదురు. శుభకరమైన ఈ గంగావతార గాథను ఏకాగ్రతతో విన్నవారికి కోరికలన్నీ తీరును, వారి పాపములన్నీయును నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుశ్చత్వారింశ సర్గః.